Hello అందరికీ, నేను సౌజన్య పతివాడ. మీ అందరి ముందుకు ఈరోజు ఒక కథ చెప్పడానికి వచ్చేసాను. మనందరి జీవితాల్లో కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతాయి కదా. అలాంటి సంఘటనలు జరిగినప్పుడు వాటిని మర్చిపోవడం చాలా కష్టంగా ఉంటుంది. కొన్ని సిచ్యువేషన్స్లో ఆ సంఘటనలు మరలా మరలా గుర్తొచ్చి మనకి బాధను కలిగిస్తూ ఉంటాయి, లేదు అంటే ఆలోచింపజేసేలా ఉంటాయి. అలాంటి ఒక సంఘటన మన గౌరీ జీవితంలో కూడా జరిగింది. మరి అసలు గౌరీ జీవితంలో ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే గౌరీ కథను వినేయండి. రచించిన వారు సుష్మశ్రీ గారు. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదాం. గౌరీ తన భర్త శివ మరియు తన కొడుకు చిన్నాతో కలిసి తన తమ్ముడు పెళ్లి కోసం పుట్టింటికి వచ్చింది. పెళ్ళిళ్ళు కదా, చాలా ఆనందంగా, బంధువుల రాకతో కోలాహలంగా, మిరుమిట్లు గొలిపే లైట్లతో కాంతివంతంగా వెలిగిపోతూ ఉంది. ఇక వాళ్ళ అమ్మ నాన్న జయ మరియు శేషయ్యలు బంధువులతో పెళ్లి పనులతో చాలా బిజీగా ఉన్నారు. మన గౌరీ తన భర్త తన పిల్లాన్ని చూసుకోవాలి కదా, సో తను కూడా ఈ పనుల్లో బిజీగా ఉంది. అయితే ఇంకాసేపట్లో పెళ్లి మొదలవుతుంది అనంగా మన గౌరీ పిల్లాడికి అన్నం తినిపించేస్తే ఇంకా నా పని అయిపోతుంది, వాడు ఆడుకుంటూ ఉంటాడు అని చెప్పి వాడికి తినిపించడానికని అన్నం పెట్టుకొస్తే వాడేమో అటు ఇటు తిరుగుతూ అన్నం తినకుండా ఉన్నాడు. ఇంకాసేపు అలా చూసిన తర్వాత వాళ్ళ నాన్న శేషయ్య అక్కడికి వచ్చి వాడిని పట్టేసుకున్నాడు అనమాట. చూడండి నాన్న, వీడు తినమంటే తినకుండా ఎలా మారం చేస్తున్నాడో అని చిన్న పిల్లాడి మీద చిన్న పిల్లలా కంప్లైంట్ చేసింది మన గౌరి. కూతుర్ని అలా సంతోషంగా చిన్న పిల్లలా చూసి వాళ్ళ నాన్నకి కొన్ని సంవత్సరాల ముందు తను ఎలా ఉందో గుర్తొచ్చి ఇప్పుడు చాలా సంతోషంగా అనిపించి, మీ తమ్ముడు కూడా ఇలానే తల్లి, ఎప్పుడు చూడు ఇలా మారం చేస్తూను అల్లరి చేస్తూను ఉండేవాడు, వీడికి మేనమామ పోలికలు వచ్చినట్టున్నాయి అని చెప్పి అన్నాడు అనమాట. అలా తండ్రి కూతుర్లిద్దరూ పిల్లాన్ని మాటల్లో పెట్టేసి వాడికి భోజనం అంతా తినిపించి వాడిని చక్కగా తయారు చేసి అదే ఊర్లో ఉన్న పెళ్లి కూతురింటికి మేళతాళాలతో వెళ్ళారు. అక్కడ ఆడపడుచుక తన బాధ్యతలు తను చేయాలి కాబట్టి పిల్లాన్ని భర్తకు అప్పగించేసి ఆ పనుల్లో పడిపోయింది మన గౌరీ. ఇక బంధువులందరూ వచ్చి పలకరించడం మొదలుపెట్టారు. అలా అందరినీ ఓపిగ్గా పలకరిస్తున్న గౌరీ దగ్గరికి రమణ అనే ఒక వ్యక్తి వచ్చాడు. అతను కనీసం మాట్లాడలేదు, ఎలా ఉన్నావని అడగలేదు, జస్ట్ చిన్న నవ్వు నవ్వాడంతే గౌరీని చూసి. ఆ నవ్వుకి గౌరీ ఒంట్లో వణుకొచ్చేసింది, కంగారు మొదలైంది, ఏదో తెలియని భయం.
ఇంకా అలానే పెళ్లి మొత్తం ఆ భయంతోనే గందరగోళంతోనే గడిపేసింది. సంధ్యవేళ ముహూర్తం అవ్వడంతో పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఇక పెళ్ళైపోయిన తర్వాత ఎక్కడి వారు అక్కడికి వెళ్ళిపోయారు. చుట్టాలందరూ కొత్త కోడల్ని మెట్టినింటికి తీసుకొచ్చి మెట్టినింట్లో జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరిపిన తర్వాత ఎవరికి వారు అలసిపోయి ఎక్కడికక్కడే కూలపడిపోయారు. మన చిన్నాని పడుకోబెడుతూ వాడి పక్కనే జారపడింది గౌరీ కూడా. వాడు నిద్రలోకి జారుకుంటే మన గౌరీ ఆలోచనలో జారిపోయింది. అవి గౌరీ ఇంటర్ చదువుతున్న రోజులు. ఈ రమణ అనే వ్యక్తి ఆటో నడిపేవాడు. అయితే మన గౌరీని తన స్నేహితురాళ్ళందరినీ ఈ రమణ అనే వ్యక్తి రోజు కాలేజ్కి తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉండేవాడు. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత మన గౌరీకి రమణకి పరిచయం కాస్త స్నేహంగా మారింది. స్నేహం కాస్త ప్రేమగా మారింది ఇంకొన్ని రోజుల్లో. అలా ఈ రెండు సంవత్సరాలు ఫోన్లో మాట్లాడుకోవడాలు, ఇంట్లో అబద్ధాలు, స్పెషల్ క్లాసులు అని చెప్పి అతనితో షికారుకు వెళ్ళడాలు చేసింది గౌరీ. అలా ఇంటర్ రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇక గౌరీ డిగ్రీలో జాయిన్ అయింది. డిగ్రీలో జాయిన్ అయిన కొన్ని రోజులకి ఈ రమణ అనే వ్యక్తి గౌరీ దగ్గరికి వచ్చి, నువ్వు బాగా చదువుకుంటున్న అమ్మాయివి, నేనేమో ఆటో డ్రైవర్ని, నీకు నాకు సెట్ అవ్వదు, నాకు నా మరదల సంబంధం వచ్చింది, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, నువ్వు కూడా నీకు తగ్గవాణ్ణి పెళ్లి చేసుకో అని ఒక ఉచిత సలహా ఆమె మొహాన కొట్టి అక్కడి నుంచి ఆమెను పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు ఈ రమణ. ఇక మన గౌరీకి ఏం చేయాలో అర్థం కాలేదు. తన మనసంతా బాధతో నిండిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉండగా తనకి పొలాల్లో వేసే పురుగుల మందు కనిపించింది. ఇంకా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ పురుగుల మందు తాగేసింది. అప్పుడే బయట నుంచి ఇంటికి వచ్చిన వాళ్ళ నాన్న శేషయ్య ఆమె నోటి నుంచి నురగ కారడం చూసి నా కూతురికేదో అయిపోయింది అని చెప్పి అనుకొని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాడు. హాస్పిటల్కి తీసుకెళ్ళగానే ఆమె ఒంట్లో ఉన్న మందు మొత్తం డాక్టర్స్ కక్కించేసి ఆమెని క్యూర్ చేశారు. ఇక ఇంటికి తీసుకొచ్చేశారు. ఇంటికైతే వచ్చింది. కానీ ఊర్లో అందరికీ ఈ విషయం గురించి తెలిసిపోయింది. పల్లెటూరు కదా, పరువు మర్యాదలకి చాలా విలువలిచ్చే కుటుంబాలవి. అయితే శేషయ్య కూడా అలానే అనుకొని మన గౌరీని తిట్టి కొట్టి ఆఖరికి చదువు కూడా మాన్పించేశారు. ప్రేమ విఫలమైంది అనే బాధ ఒకవైపు, అలానే తండ్రి కొడుతున్నాడు, తిడుతున్నాడు, ఆఖరికి చదువు కూడా మాన్పించేశాడు అనే బాధ ఇంకొక వైపు. వీటన్నిటి మధ్య గౌరీ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. కొన్ని రోజులకే ఆమె బక్కగా అయిపోయి ఏదో మనిషి బ్రతుకుందంటే బ్రతుకుంది అన్నట్టుగా అయిపోయింది. ఇక డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన కూతుర్ని చూసిన జయ మనసు కకలా వికలం అయిపోయింది. ఏదో ఒకటి చేయండి అని శేషయ్యతో మొరపెట్టుకుంది. శేషయ్య కూడా కూతుర్ని అలా చూడలేక ఒక మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తే గౌరీ సెట్ అవుతుందేమో అనుకొని శివతో పెళ్లి సంబంధం కుదుర్చుకున్నారు. గౌరీని ఎలాగోలా ఒప్పించి పెళ్ళైతే చేశారు. శివకి ముందుగానే ఈ విషయాలన్నీ తెలిసి ఉండడం వల్ల ఇక అతను కూడా మన గౌరీని ఒక గాజు బొమ్మలాగా చూసుకొని అతని ప్రేమతో ఆమె మనసు మార్చి అతన్ని ప్రేమించేలా చేసుకొని వాళ్ళ ప్రేమకి గుర్తుగా చిన్నాని భూమి మీదకి తీసుకొచ్చారు. ఇప్పుడు గౌరీ జీవితం చాలా అందంగా ఆనందంగా ఉంది. మరి ఇన్నేళ్ల తర్వాత రమణ అసలు ఆమె ముందుకెందుకొచ్చాడో, అతను ఎలాగైనా నవ్వని, గౌరీకి మాత్రం ఆ నవ్వు చాలా క్రీపీగా అనిపించి ఎందుకో తెలియని ఒక భయం ఏర్పడిపోయింది ఆమె మనసులో. ఆమె ఏదో ఆలోచనలో ఉండడం చూసిన శివ ఆమె దగ్గరకొచ్చి, ఏంటి శ్రీమతి గారు ఏదో ఆలోచనలో ఉన్నట్టున్నారు అని చెప్పి అడిగాడు. శివకి ఈ విషయాలన్నీ తెలిసుండడంతో జరిగింది మొత్తం చెప్పి, నాకెందుకో కాస్త భయంగా ఉందండి అని చెప్పింది. ఇక దానికి శివ ఆమె వైపు ఒక చూపు చూసి, ఒసై పిచ్చిమొద్దు, నువ్వెందుకు భయపడుతున్నావు? ఏ తప్పు చేయకుండానే నీకు నువ్వే శిక్ష వేసుకోవడానికి తయారయ్యావు. ఏదో అదృష్టం బావుండి ఆ దేవుడి దయ వల్ల బయటపడ్డావు. కానీ ఇప్పుడెందుకు భయపడుతున్నావు? అతనికి పెళ్ళయ్యి పిల్లలున్నారు, నీకు పెళ్ళయ్యి నేను నీ పిల్లాడు ఉన్నాం. మరింక దేనికి భయం? ఏదైనా జరిగితే నీకన్నా ముందు నేనున్నాను, నన్ను దాటుకొని ఎవరైనా నీ దగ్గరికి రావాలి అంటూ ఆమెకి ధైర్యం చెప్పాడు శివ. అతను చెప్పిన ధైర్యమో లేకపోతే పెళ్లిలో అలసిపోయి ఉండడమో కానీ అతని గుండెల మీద వాలి నిద్రలోకి జారుకుంది గౌరీ. మరి అదండి గౌరీ కదా. మన లైఫ్లో కూడా అలాంటి సంఘటనలు కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. ఆ సంఘటనలు జరిగినప్పుడు అక్కడే ఆగిపోకుండా గౌరీలాగా ముందడుగు వేస్తే మనకు కూడా శివలాంటి ధైర్యం తోడు దొరుకుతాయి. ఎలా అనిపించింది కదా? బాగుందా? బాగుందని ఆశిస్తూ ఇంతటితో సెలవు.